హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటి అంటే అది డల్మా. సో ఇది తినడానికి చాలా బాగుంటుందండి. ఇది మనకి ఒరిస్సా స్పెషల్, వాళ్ళు కామన్గా చేసుకునే రెసిపీ ఇది, ఒరిస్సా రెసిపీ. సో దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక వన్ కప్ దాకా కందిపప్పు తీసుకోవాలి. కందిపప్పు తీసుకొని దాన్ని క్లీన్ చేసుకొని తీసి పక్కన తీసి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నేను మీరు డైరెక్ట్గా కుక్కర్లోనే తీసుకోండి, అయితే మీకు చూపించడానికి వీలుగా నేను మిక్సింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. సో ఆ పప్పులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు, తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత అన్ని వెజిటబుల్స్ మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ వేసుకోండి. ఇక్కడైతే నేను ములక్కాడలు, తర్వాత చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా సాంబార్ ఆనియన్స్, అవి ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు టమాటాలను కట్ చేసి వేసుకోండి. తర్వాత దాంట్లోకి క్యారెట్ ముక్కలు, నేనైతే ఇక్కడ ఆనపకాయ ముక్కలు వేస్తున్నాను. చెప్తున్నాను కదా, మీకు ఏ వెజిటబుల్స్ నచ్చితే అన్ని వెజిటబుల్స్ కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. బంగాళదుంప ముక్కలు. సో నేను మీకు చూపించడానికని మిక్సింగ్ బౌల్లో వేస్తున్నానండి. మీరు చక్కగా కరెక్ట్ డైరెక్ట్గా కుక్కర్లోనే వేసుకోండి. కొంచెం అల్లం ముక్క కూడా వేసుకోండి. తర్వాత దాంట్లోకి పసుపు, ధనియా పౌడర్, చెక్క, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వేసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అవంతా మునిగే వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా దాని మీద క్యాప్ పెట్టి ఒక మూడు ఒక మూడు విజిల్లు వేస్తే సరిపోతుందండి. చక్కగా అన్నీ ఉడికిపోతాయి. సో స్టవ్ మీద పెట్టి అన్నీ చక్కగా కుక్ చేసుకోవాలి. తర్వాత అది కుక్ చేసుకొని పక్కన తీసి పెట్టుకున్నాక తర్వాత ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. అవి కూడా చిట్పట్లాడాక దాంట్లోకి కొంచెం ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అది చక్కగా మనకి ఫ్రై అయ్యాక దాంట్లోకి మనం కుక్ చేసుకుంది ఉంది కదా మొత్తం పప్పుతో కూడిన అన్ని వెజిటబుల్స్, అవి వేసుకొని చక్కగా మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లుకున్నారంటే టేస్ట్ ఎమ్మి హెల్దీ అయినా మనకి డల్మా రెడీ అయిపోతుందండి. దీన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంది కదా, చాలా బాగుంటుందండి. మనకి ఒరిస్సాలో అయితే ఇది కామన్ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి మీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.